Jukkal నియోజక ప్రజలందరికీ నమస్కారం. నా పేరు సౌజన్య, వైఫ్ ఆఫ్ రమేష్, జుక్కల్ మండలం పెద్దడిగి గ్రామం. ఈరోజు మద్నూర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమిస్తూ నన్ను ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు ప్రభుత్వ పెద్దలకు మరియు ప్ర- మన ప్రియతమ నాయకులు శ్రీ తోట లక్ష్మీకాంతరావు సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిరుపేద సామాన్య కుటుంబమైన మాకు ఇంత గొప్ప అవకాశం కల్పించినటువంటి మన ప్రియతమ నాయకులు తోట లక్ష్మీకాంతరావు సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తకు దక్కిన అతిపెద్ద ప్ర- ప్రతిఫలం మరియు పార్టీ కోసం కష్టపడే ప్రతి ఒక్కరికి అధిక ప్రాధాన్యత ఇస్తారని చెప్పడానికి నా నియామకమే నిదర్శనం. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి మన జుక్కల్ కాన్స్టిట్యూషన్లో ఎస్సీ రిజర్వ్ వచ్చింది. ఇందులో మాదిగ వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు అనేవి ఎప్పుడూ ఇవ్వలేదు. కానీ మన తోట లక్ష్మీకాంతారావు సార్ గారు మాత్రం ఇంటర్వ్యూ నిర్వహించి, అంటే మన జుక్కల్ నియోజకవర్గ పెద్దలందరినీ కూర్చోబెట్టి ఇంటర్వ్యూ ని- నిర్వహించి న్యాయంగా ఈ పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే నా చదువును బట్టి నేను ఎంఎస్సి బిఎడ్ చదువుకున్నాను. సో అందుకు ఈ పోస్ట్ ఇచ్చారు. అందుకు నేను కాంగ్రెస్ పార్టీకి, మన సార్ గారికి, అందరికీ రుణపడి ఉంటాను మరియు అన్- ప్రజలందరికీ ఖచ్చితంగా న్యాయం చేస్తాను. ఇందుకు కాంగ్రెస్ పార్టీ స- కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. మన తెలంగాణలో ఎక్కడ లేని విధంగా ఇంటర్వ్యూ నిర్వహించి, ప్రశ్నోత్తరాలు అడిగి, మార్కెట్ కమిటీ గురించి అవగాహన ఉందా లేదా అని వాళ్ళు ఇంటర్వ్యూ చేసి, పెద్దలందరినీ కూర్చోబెట్టి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకొని సార్ ఈ పోస్ట్ని సెలెక్ట్ చేయడం జరిగింది. మరియు నా చదువుని బట్టి ఈ పోస్ట్ నాకు ఇవ్వడం జరిగింది. అందుకు నేను మన జుక్కల్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ రుణపడి ఉంటాను.